Myna stories. ఇచ్చిన మాట ప్రకారం పల్లెటూరు పిల్ల అయిన లలితను అమెరికాలో ఉద్యోగం చేస్తున్న నందుకిచ్చి బలవంతంగా పెళ్లి జరిపిస్తారు. ఆ పెళ్లి అస్సలు ఇష్టం లేని నందు అతను ప్రేమించిన ఆశ్రిత కోసం చెప్పా పెట్టకుండా అమెరికా ఫ్లైట్ ఎక్కేస్తాడు.
ఇక మీకు నాకు గుడ్ బై. నన్ను బ్లాక్మెయిల్ చేసి ఇష్టం లేని పెళ్లి చేస్తారా? మళ్ళీ తిరిగి రాను. ఆ లలిత దాని చావు అదే చస్తుంది. నేను ప్రాణంగా ప్రేమించిన నా ఆశ్రితను పెళ్లి చేసుకొని తనతో హాయిగా అమెరికాలోనే సెటిల్ అయిపోతా
అని అనుకుంటాడు నందు. ఇక్కడ ఉపేంద్ర ఇంట్లో,
కాంచనా, అబ్బాయి ఎక్కడికెళ్ళాడు? ఉదయం నుంచి కనిపించటం లేదు.
నాక్కూడా కనిపించలేదండి. బహుశా కోడలి కోసం వాళ్ళ పుట్టింటికి వెళ్ళాడేమో.
మాట మాత్రం మనకి చెప్పకుండా ఎలా వెళ్తాడే?
అబ్బా, కొత్తగా పెళ్ళైన పిల్లలు వాళ్ళ ఆలోచనలు అలాగే ఉంటాయిలేండి. మీకు గుర్తుందా, మన పెళ్ళైన కొత్తలో మీరు మీ ఇంట్లో చెప్పకుండా ఎన్నిసార్లు నా కోసం మా ఇంటికొచ్చారో
సరి సర్లే, నేను బజార్కెళ్ళొస్తాను
అని బయటికి వెళ్ళిపోతాడు ఉపేంద్ర. సంజీవయ్య ఇంట్లో,
అమ్మా లలిత, అత్తగారింట్లో జాగ్రత్తగా నడుచుకోవాలి. మీ అమ్మ ఉంటే ఎంతో బావుండేది, నీకు మంచి చెడు చెప్పేది.
అమ్మ లేకపోతేనేం నాన్నా, అమ్మకంటే ఎక్కువగా నన్ను ప్రేమగా చూసుకునే నువ్వున్నావుగా. ఇలాంటి తండ్రి ఎంతమంది ఆడపిల్లలకు దొరుకుతాడు చెప్పు
సరేనమ్మా, అన్నీ సర్దేసుకున్నావుగా, ఇక పదమ్మా, బస్సు వచ్చే టైం అయింది. నిన్ను మీ అత్తగారింట్లో దిగబెడతాను
అని సిటీకి బయలుదేరతారు. అక్కడ నందు అమెరికా చేరుకుంటాడు. ఫ్లైట్ దిగి దిగగానే ఆశ్రితకి ఫోన్ చేస్తాడు. కానీ ఆమె ఫోన్ లిఫ్ట్ చేయదు.
ఇదేంటి, ఎన్నిసార్లు కాల్ చేసినా ఈ ఆశ్రిత ఫోన్ లిఫ్ట్ చేయదేంటి? బహుశా తను ఫోన్ చేసినప్పుడు నేను లిఫ్ట్ చేయలేదని కోపంగా ఉందేమోలే. డైరెక్ట్గా మీట్ అయ్యి సర్ప్రైజ్ చేస్తా
అని అనుకొని ఆశ్రిత దగ్గరికి బయలుదేరతాడు నందు. ఇక్కడ లలితని తీసుకొని సంజీవయ్య ఉపేంద్ర ఇంటికి చేరుకుంటాడు. ఆ రండి రండి అన్నయ్య గారు. రామ్మ కోడలా, నువ్వొక్కదానివే వచ్చావేంటమ్మా, వాడెక్కడా? నన్నడుగుతారేంటత్తయ్యా, ఆయన ఇక్కడే ఉన్నారు కదా.
అంటే వాడు మీ ఇంటికి రాలేదా? మా ఇంటికా? రాలేదురా.
అక్కడా లేక ఇక్కడా లేక మరి ఎక్కడికి వెళ్ళినట్టు?
ఏమైందిరా? అబ్బాయి మీతో ఏమైనా గొడవ పడ్డాడా? అదేం లేదురా, ఉండు వాడికి ఫోన్ చేస్తాను
అని ఫోన్ ట్రై చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఏమైందండి
వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. మరి అల్లుడి గారు ఎక్కడికి వెళ్ళినట్టు? అదే మాకు తెలియటం లేదురా
అని ఊర్లోని నందు స్నేహితులందర్నీ ఎంక్వైరీ చేస్తాడు ఉపేంద్ర. కానీ నందు జాడ తెలియదు. అక్కడ యుఎస్ఏలో ఆశ్రిత రూమ్కి వెళ్తాడు నందు. ఆశ్రిత రూమ్మేట్ విదిత ఉంటుంది.
హాయ్ విదిత, నీ ఫ్రెండ్ ఆశ్రిత ఎక్కడా? కనిపించడం లేదు.
ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళింది నందు.
ఓ అలాగా, thank you.
అని చెప్పి ఆశ్రిత ఆఫీస్కి వెళ్తాడు నందు.
హాయ్ ఆశ్రిత.
నందుని చూసి కూడా చూడనట్టు తన పని తాను చేసుకుంటూ ఉంటుంది ఆశ్రిత.
హే, ఏంటి నేనెవరో తెలియనట్టు బిహేవ్ చేస్తున్నావు? It's me యార్ నందు.
సారీ, మీరెవరో నాకు తెలీదు.
నువ్వు నా మీద చాలా కోపంగా ఉన్నావని నాకు అర్థమైంది. కానీ ఏం చేయను చెప్పు, నీ ఫోన్ లిఫ్ట్ చేయటం కుదరలేదు.
ఓహో అలాగా, అంత బిజీ పనేంటో తెలుసుకోవచ్చా?
ఏదో ఉందిలే, అది వదిలేయ్, నేను వచ్చేసాగా ఇప్పుడు.
సరే వదిలేస్తాను, కానీ ఇంతకీ మన ప్రేమ విషయం మీ వాళ్ళకి చెప్పావా?
అది అది లేదు, చెప్పలేదు.
ఏ ఎందుకు?
నీకంతా వివరంగా చెప్తాను, కానీ ఇక్కడ కాదు. అలా ఏదైనా పార్కుకు వెళ్ళి మాట్లాడుకుందాం పదా.
అని ఆశ్రితని పార్కుకి తీసుకుని వెళ్తాడు నందు. ఇక్కడ ఉపేంద్ర నందు గురించి వెతుకుతూ అందర్నీ ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు.
అంకుల్, మీ అబ్బాయి నందుని నేను ఎయిర్పోర్ట్లో చూశాను. ఎప్పుడు బాబు? నిన్న ఉదయం అంకుల్. బహుశా అమెరికా ఫ్లైట్కి వెళ్తున్నట్టున్నాడు.
ఉపేంద్ర షాక్ అవుతాడు. గబగబా ఇంటికి బయలుదేరతాడు. అక్కడ యుఎస్ఏ పార్కులో, ఇప్పుడు చెప్పు నా ప్రశ్నకి సమాధానం, మన ప్రేమ విషయం మీ వాళ్ళకి చెప్పావా లేదా?
చెప్పే ఛాన్స్ నాకు దొరకలేదు ఆశ్రిత. ఒకవేళ చెప్పినా మా వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకోరు. అందుకే మనం ఎవరి అంగీకారంతో పని లేకుండా మనకు నచ్చినట్టు పెళ్లి చేసుకుందాం.
You cheater, నీకు నేనెలా కనిపిస్తున్నాను? నువ్వేం చెప్పినా నమ్ముతాననుకుంటున్నావా? సెకండ్ హ్యాండ్ వాడిని పెళ్లి చేసుకునేదానిలా కనిపిస్తున్నానా?
చీటరేంటి, సెకండ్ హ్యాండ్ ఏంటి? నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు.
ఇంకా నా దగ్గర దాచాలని చూడకు, నాకంతా తెలిసిపోయింది.
నేనేం దాశాను, నీకేం తెలిసింది చెప్పు.
చెప్పటం కాదు, చూపిస్తాను అని తన ఫోన్లో ఉన్న నందు లలితల పెళ్లి ఫొటోస్ చూపిస్తుంది. అది చూసి నందు షాక్ అవుతాడు. ఏం సమాధానం చెప్పాలో తెలియక నీళ్లు నములుతాడు.
ఈ ఫోటోలు నీకెలా వచ్చాయి?
అది నీకనవసరం, చెప్పు, ఇప్పుడు కూడా మనం పెళ్లి చేసుకుందామా?
ఆశ్రిత, నేను ముందే నీకు ఈ విషయం చెప్పాల్సింది. కానీ అది తెలిస్తే నువ్వు నాకెక్కడ దూరం అవుతావని చెప్పలేదు. అంతేగాని ఉద్దేశపూర్వకంగా దాచలేదు.
అయ్యో పాపం, అలాగా? ఇంకా?
నాకసలు ఈ పెళ్ళి ఇష్టం లేదు. మా అమ్మా నాన్న కోసం చేసుకోవాల్సి వచ్చింది.
నిజంగానా?
నన్ను నమ్ము ఆశ్రిత, ఇప్పుడు కూడా నీకోసమే ఆ పెళ్ళిని పెళ్ళాన్ని వదిలేసి వచ్చాను.
It's enough mister నందు. ఎప్పుడైతే నువ్వు నన్ను మోసం చేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావో అప్పుడే నీకు నాకు బ్రేకప్ అయిపోయింది. ఇక నీ దారి నీది, నా దారి నాది. మళ్ళీ నన్ను కలవాలని ట్రై చేయకు. Mind it.
ఇక్కడ ఉపేంద్ర ఇంట్లో, వచ్చారా మావయ్య గారు? ఆయన గురించి ఏదైనా జాడ తెలిసిందా?
అది వాడు అమెరికా వెళ్ళిపోయాడంటమ్మా.
అదేంటండి, మనకి చెప్పా పెట్టకుండా అమెరికా వెళ్ళటమేంటి?
అదిగా చెల్లెమ్మా, ఒకవేళ ఆఫీస్ వాళ్ళు అర్జెంటుగా రమ్మని కబురు చేశారేమో, మీకు చెప్పే సమయం లేదేమో. లేదురా, నాకెందుకో అనుమానంగా ఉంది. అనుమానమా? ఎందుకురా? అసలేం జరిగిందంటే
అని నందు ప్రేమించిన అమ్మాయి గురించి, అతను లలితతో పెళ్లికి ఒప్పుకోకపోవటం గురించి, వాళ్ళు అతన్ని బలవంతంగా ఒప్పించటం గురించి వివరంగా చెప్తాడు. అది విన్న సంజీవయ్యలో కూతురు జీవితం ఏమైపోతుందో అన్న భయం మొదలవుతుంది. ఉపేంద్ర గబగబా వెళ్ళి నందు రూమంతా చెక్ చేస్తాడు. బెడ్పై ఓ లెటర్ దొరుకుతుంది. అది చదివిన ఉపేంద్ర,
వాడు మనల్నందర్నీ వదిలేసి శాశ్వతంగా అమెరికా వెళ్ళిపోయాడు కాంచనా.
ఏంటండి మీరు చెప్పేది? భర్త తనని వదిలేసి వెళ్ళిపోయాడని తెలిసి లలిత నాన్నా అంటూ తండ్రిని పట్టుకొని భోరున ఏడుస్తుంది.
ఒరే, మమ్మల్ని క్షమించరా, వాడిలా చేస్తాడని కల్లో కూడా అనుకోలేదు. అయ్యో, నా కూతురు జీవితం చేతులారా నేనే నాశనం చేసుకున్నాను
అని తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటాడు సంజీవయ్య. ఆ షాక్లో గుండెనొప్పి రావటంతో అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. నాన్నా, ఏమైంది నీకు అని ఏడుస్తుంది లలిత. అందరూ కలిసి సంజీవయ్యని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అక్కడ అమెరికాలో నందు,
హాయ్ ఆశ్రిత,
మళ్ళీ ఎందుకొచ్చావు?
ప్లీజ్ నేను చెప్పేది ఒకసారి విను.
నేను వినను. మర్యాదగా నా వెంట పట్టం మానకపోతే నన్ను హెరాస్ చేస్తున్నావని పోలీసులకు కంప్లైంట్ ఇస్తాను. అప్పుడే అక్కడికి వస్తాడు Viraj.
Hi Ashritha darling.
Hello Viraj dear అని అతనితో క్లోజ్గా మూవ్ అవుతుంది ఆశ్రిత.
ఏంటిది ఆశ్రిత, ఎవరితను?
He is Viraj, my boy friend అని చెప్తుంది ఆశ్రిత. అది విని నందు గుండె పగిలిపోతుంది.
ఆశ్రిత డార్లింగ్, ఎవరితను?
నా ఎక్స్ ఫ్రెండ్లే విరాజ్.
ఓ, ఇతనేనా? ఓకే డియర్, సినిమాకి వెళ్దామా?
షూర్ డార్లింగ్, నువ్వెళ్ళి కారు తీ, నేనొస్తాను అని వెళ్ళి కారు తీస్తాడు విరాజ్.
ఓకే డియర్
చూడు మిస్టర్ నందు, మనసు మీద దెబ్బ కొట్టటం నీకే కాదు నాకు తెలుసు అని కార్లో విరాజ్తో కలిసి వెళ్ళిపోతుంది ఆశ్రిత. ఆ క్షణం నందుకి తన జీవితం శూన్యంలా అనిపిస్తుంది. ఇక్కడ ఇండియాలో సంజీవయ్యకి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్,
I'm sorry Upendra గారు, చాలా ట్రై చేశాం, కానీ మీ స్నేహితుణ్ణి కాపాడలేకపోయాం.
ఆ మాట విన్న లలిత నాన్న నాన్న అంటూ దిక్కులు పిక్కటిల్లేలా రోదిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.